ఇది వచ్చింది సార్, ఓల్డ్ వచ్చింది మహాబలిపురం. ఎందుకు ఎనీ అనిమల్ బలి సాక్రిఫైస్. ఇది వచ్చింది ఓల్డ్ నేమ్ మహాబలిపురం. సెకండ్ వచ్చింది మామల్లపురం. థర్డ్ వచ్చింది కడల్ మల్లై. వాట్ కడల్ means back sea water, Malai means water. ఇది అన్ని మొత్తం ఒకే రాయి, అన్ని ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అన్ని మొత్తం ఒకే కొండ.
ఒకటే. ఒక్కొక్క రథం ఒక్కొక్క రాయి.
All this temple monolithic single rock. This temple making top to down. How many years make a temple? Thirty two years make this temple.
హుహు.
ఇది వచ్చింది old thousand four hundred year old.
హ్మ్.
One thousand four hundred six to seven eighty temple all making Pallava dynasty.
హ్మ్.
Pallava and Kanchipuram. Kanchipuram saree భీముడి పెద్ద మనిషి భీముడు.
భీముడు, భీమసేన.
థర్డ్ వన్ థర్డ్ భీముడు. Fourth temple Dharma Yudhishthir.
Dharmaraju, Yudhishthira.
Fifth temple ఉంది Nakula Sahadeva.
హ్మ్.
The each temple first temple Rupa Bengali Calcutta style. The second temple South Indian style. Third one Buddhist. Number fourth one South Indian. Fifth elephant Gaja Prishta. Gaja means back elephant style Ati ఏనుగు style.
హ్మ్.
The each temple god first temple name god Durga, second god Shiva, third one Vishnu, fourth one Brahma, fifth Ganesh temple.
హ్మ్. హ్మ్. హ్మ్.
Okay temple first temple name Draupadi god inside Durgadevi inside. Durga శివుడు పరవేచింది దుర్గా శివ ఒకే గుడి.
దుర్గాదేవి. ఆ! ఇప్పుడు incomplete.
Fourth temple no god inside incomplete.
Okay.
ఎందుకు వారాయింది ఎవరికి పల్లవ సాలికి వార్ నథింగ్ గాడ్ ఇన్సైడ్.
హ్మ్.
ఈ దేవుడు కూడా పూజలు దాన్ని శిల్పకళ.
హ్మ్.
ఎందుకు నేను coming the Hindu Muslim people all people tourist.
హ్మ్.
This temple all UNESCO.
UNESCO. ఆ!
The five temple name god first name god Durga, second god Shiva, third one Vishnu శిల్పి Shiva Vishnu shape Another sign.
హ్మ్. హ్మ్. హ్మ్.
Fourth Trimurti Brahma temple.
హ్మ్.
Fifth temple Ganesh temple. What Ganesh Gaja means white అతి.
హ్మ్.
ఇది అన్ని మొత్తం ఒకే రాయి.
ఒకటే రాయి. ఆ!
ఇది ప్లేస్ వరకు వచ్చింది ఐదు రథాలు పంచరథాలు.
హ్మ్.
This temple all making Pallava dynasty. Understand? This all making Pallava.
హ్మ్.
This temple all this one next light house butterball ఉంది, అర్జున బస్ ఉంది.
హ్మ్.
నెక్స్ట్ వన్ సోట్ టెంపుల్.
హ్మ్.
అది సెవెన్ టెంపుల్ సిక్స్ నీళ్ళు మునిగిపోయి ఒకే శివాపరి టెంపుల్. అది థౌసండ్ త్రీ హండ్రెడ్. ఫైవ్ రథ రథ మీన్ చారి ప్లీజ్.
రథ. హ్మ్.
చూస్తున్నారు కదా, ఇంత మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు ఆయన. ఇదంతా గురించి ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆయన మాటల్లో ఒకసారి విందాం మనం. అంతా ఇదంతా మోనోలిథిక్ స్టోన్, ఒకటే స్టోన్. ఈ వెనక కనిపించేదంతా మనకి ఒక్క రాయిని చెక్కి ఇంత రప్పించారు.
దుర్గాదేవి చూడు లోపల దుర్గాదేవి, దుర్గా శివపార్వతి
తొందర అంటావా?
ఆ.
మిమ్మల్ని ద్వారపాల దుర్గా సింహ లైన్. ఇది ఒకే గుడి. ఇది ఆన్ టెంపుల్ ఇన్కంప్లీట్ టెంపుల్. ఎందుకు వారాయింది పల్లవాసాలి war nothing incomplete temple.
ఇలా శివుడు విష్ణుమూర్తి లేరా?
Incomplete madam. War two man war Pallava sorry war nothing god inside this temple madam. Shilpakalai, Kalai means mountain.
శిల్పకళ
అమ్మా సెకండ్ ఎవరు చూడు నంది చూడు అమ్మాయి సార్ చూడు మేడం.
అరుణ్య చెప్పలు పుడతాం சீக்கிரம்.
నంది
ఓ చూడు నంది. ఇది తంజావూరు వచ్చింది బిగ్ నంది, స్మాల్ ఇది స్మాల్ నంది. ఇది చూడు నంది. ఈ గాడ్ శివ టెంపుల్ అండర్స్టాండ్. ఇది ఎర్రదల అర్జున్ రథలో sir.
ఎందుకు ఉరుకుతున్నాడు ఏంటంట?
The five temple main name of Pandava madam. Only name local story Pandava, nothing Pandava, nothing Kalash.
సంబంధం లేదు,
ఆమా కరెక్ట్ కరెక్ట్. ఇది வந்து చూడు ఈ లాస్ట్ టెంపుల్ మమ్మీ లాస్ట్ గజ పృష్ఠ.
అంతే.
గజ మీన్స్ ఏనుగు స్టైల్.
ఏనుగు.
ఇది வந்து హైదరాబాద్ వాయితలపై ఈ రథ వచ్చింది నకుల సగరదలు. ఇది గాడ్ గణేష్ టెంపుల్. గజ మీన్స్ వాయితలపై అండర్స్టాండ్. లాస్ట్ టెంపుల్ அப்படியோ follow me. అమ్మా ఇక్కడ అమ్మా Vishnu sleeping shape shape Vishnu another sign shape of Vishnu understand sir. ఇది Vishnu shape of sleeping Vishnu shape. The mint original back supporting. ఇది వచ్చింది Buddhist stupa style. Last temple name Tirumurti Brahma. ఇది వచ్చి Tirumurti Brahma temple. Tirumurti Brahma Brahma Tirumurti Tirumurti వచ్చింది త్రీ పేస్ లుక్.
Trimurti Brahma temple.
ఇదో
ఉరుకుతున్నావు ఎందుకు కాక నువ్వు?
<laughs> Tirumurti Brahma Shiva Vishnu. This Dakshinamurthy sir. Tirumurti ఏ వ్రతాలో ధర్మరు Yudhishthir.
Dharmaraju Yudhishthir.
Yes last temple Vishnu Hari Gara. Hari means of of Shiva of Vishnu. Hari means of up.
Ardhanarishwara.
ఆహా, హరిహరులు అని అంటారు కదా, విష్ణుడు శివుడు
ఈ అర్ధనారి హలో సార్, ఇది అర్ధనారి శివ పార్వతి. Come please come లోపల.
Shiva
ఇది వచ్చింది అర్ధనారి సార్. మేడం ఇక్కడ చూడుమా అర్ధనారి శివ పార్వతి అర్థం కదా.
అవునవును,
అర్ధనారి నడేశ్వర ఆఫ్ శివ అండ్ పార్వతి.
అర్ధనారీశ్వర.
అర్ధ అర్ధ
ఏ Harihara Vishnu, this this Shiva Har
Shiva sir సోనా of Vishnu of Shiva sir.
Vishnu. What is this? ఈ చెప్తలేడు.
You want the save the list madam. ఇది వచ్చింది లాంగ్వేజ్ తమిళ పాలి భాష. Pali means Pallava old language.
ఆ, పాలి
The Tamil means Pali. Second name Pallava Grantha, Pallava whole language. ఇది గాడ్ విష్ణు విష్ణు శివ. ఇది ఉంది అన్ని మొత్తం ఒకే రాయి. హలో ఇది అన్ని మొత్తం ఒన్నే ఒకే కొండ. ఇది ఒకే కొండ.
మొత్తం ఇక్కడికే నాడదట.
This temple all Manu single rock. This temple maintain government any record any puja. This temple government maintain.
ఇది చూడండి, కింద నుంచి ఒకటే రాయి, ఒకటే రాయిలు గణనాథుడి విగ్రహం, ఐరావతం. ఎంత పెద్ద ఇదో చూడండి.
ఇది కూడా అలానే కనిపిస్తుంది మనకి. ఈ రాళ్ళు ఎలా ఉంటే అలానే చెక్కేశారు. ఈ రాయి ఇలా ఉంది కాబట్టి ఇలా చెక్కేశారు. నంది, నంది చూడండి, ఈ నేలతో సహా ఉన్న రాయి అంతా ఒకటే. ఎక్కడైతే గుట్టగా ఉందో అక్కడ గుట్టగా ఉందో అక్కడ చెక్కేశారు. అతను చెప్పింది అర్థమైందా? ఇప్పటిదాకా అతను చెప్పింది అతను సగం తెలుగు సగం తమిళ్లో మాట్లాడుతున్నాడు. అంతగా క్లారిటీగా మీకు అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి చెప్తున్నా. ఇక్కడ ఈ రాళ్ళు ఏవైతే కనిపిస్తున్నాయో పెద్ద రాళ్ళు, ఈ పెద్ద రాళ్ళను ఏకశిల్పం అంటే కనిపించేదంతా ఒకటే రాయి. ఈ రాయిని చెక్కి ఇలా ఒక్కొక్క గదులుగా తయారు చేస్తారు, ఒక్కొక్క గుడిలాగా. ఈ గుడిలో కూడా ఒక్కొక్క గుడి కాదు రథం, ఒక్కొక్క రథానికి ఒక్కొక్క పేరు పెట్టారు. కానీ ఇవి నిజమైన పేర్లు కావు, అంటే మనం పిలుచుకోవడానికి పెట్టిన పేర్లు ఇవి. మొదటిది వచ్చేసి ద్రౌపది రథ కనబడుతుంది కదా, ఇదంతా కూడా ఒకటే రాయి. అట్లా ఇక్కడ చూడండి, నంది కాదు ఇదేంటిది, సింహం అనుకుంటా. అట్లా ఇది వచ్చేసి ఈ రథం వచ్చేసి అర్జున రథ కనబడుతుంది చూడండి, అర్జున రథం. ఇది ఒక్కటే మనకు ఫస్ట్ ద్రౌపదిది ఒకటే అమ్మవారితో సహా పెట్టారు. మిగతా అన్నేమో ఇంకా అసలు ఇన్కంప్లీట్ ఉన్నప్పుడు యుద్ధం వచ్చేసిందంట అప్పుడు. ఇది పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం ఇది. చూడు, ఇది ఇది ఒకటి. ఇప్పటికి రెండు అయిపోయినాయి, రెండు రెండు రథాలు. ఇది మూడో రథం. మూడో రథం వచ్చేసి ఇది కూడా అంత ఏకశిల్పం, ఒకటే రాయి. ఇప్పుడు వచ్చేసి భీమరథం, పేరుకు తగ్గట్టు చాలా పెద్ద రథం ఉంది, భీమరథం అన్నట్టు. ఇంకోటి ఫోర్త్ది. ఇక్కడ ఎలా అయితే ఇక్కడ అన్ని రాళ్ళు ఉన్నాయో ఈ రాయిని ఉన్నది ఉన్నది ఉన్నట్టుగానే చెక్కి తయారు చేసింది. మనకు కరెక్ట్గా క్లారిటీగా తెలియాలంటే ఇవి ఒకటే రాయా కాదంటానికి ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఎక్కడ ఒక జాయింట్ కూడా లేదు. ఇది నాలుగో రథం వచ్చేసి ఏంటిది, నాలుగో రథం పేరు
அம்மா, அந்த குழந்தைய புடிங்கம்மா, விழ விழப்போறான்.
ధర్మరాజు.
குழந்தைய புடிங்க, கொஞ்சம் விழப்போறான் அவன். விழப்போறான், புடிங்க புடிங்க.
ధర్మరాజు. ఇప్పుడు మొత్తం నాలుగు అయిపోయినాయి. ఇది ఐదో రథం. ఆ ఏనుగు విగ్రహం కానివ్వండి, కొన్ని ఇన్కంప్లీట్ ఉన్నాయి. వీటిలో అన్నింటిలోనేమో ఈ టెంపుల్స్లో అంటే రథాలలో దేవుళ్ళని పెట్టలేదు. అదొక ఫస్ట్ ఒకటే ద్రౌపది ఒక్కదంటూ అమ్మవారిని పెట్టారు. ఇక్కడ వచ్చేసి నకుల నకుల సహదేవ రథం రథ.
ఈ ఊరు నేను పేరు బాలసుబ్రహ్మణ్యన్, I tourist guide అండి. ఈ ఊరు పేరు రెండు పేరండి, మహాబలిపురం, మామల్లపురం. మహాబలిపురం అంట మహా అంట గ్రేట్, బలి అంట సాక్రిఫైస్, పురం అంట village. Mahabalipuram. Mamallapuram one of the king name అండి. పల్లవ రాజ్యలో నేము మా మామల్లన్, మామల్లన్ పేరులో ఉంటుంది అంటే మామల్ల రాజాల పేరులో మామల్లపురం అంటూ ఉంటుంది. పురం టా విలేజ్ కురికం, మొత్తం విలేజ్ పురం టా విలేజ్. ఇదే ఇదే ఇంపార్టెంట్ రాజాలో మూడు రాజాలు పనిచేస్తున్నారు.
ఇక్కడ కూడా చూసి చెప్పండి, ఇక్కడ కూడా చెప్పండి. ఉమ్,
First one Simha Vishnu, second Mahendravarman, Rajasimhavarman.
ఉమ్, ఆ,
మా సింహ విష్ణు అవరు ఓన్లీ రూలింగ్ చేస్తున్నారు, ఏం పని చేయలేదు అవరు, శిల్పాలు ఏం చేయలేదు.
ఆ,
మహేంద్రవర్మన్ నరసింహవర్మన్ పీరియడ్లో ఇది మొత్తం శిల్పాలు పనిచేస్తున్నారు.
ఆహా,
ఇది అవరు ఫోర్ టైపులో పనిచేస్తున్నారు.
ఉమ్.
ఏమంటే ఒక టైపు రథాల టైపు, మీరు ముందుగా చూసినారులే, అదే మోనోలిథిక్ టైప్ రథాల టైపులో పనిచేస్తున్నారు.
ఆ, అక్కడ ఫైవ్ ఉమ్, ఉమ్.
సెకండ్ గుహాల టైపులో పనిచేస్తున్నారు, cave temple.
Cave temple,
Third బేనల్ టైపులో పనిచేస్తున్నారు. ముగ్గు fourth one belt of temple, సముద్ర దగ్గరనే గుడి రాయి మీద రాయి కట్టించేస్తున్నారు.
belt of temple. ఉమ్, ఆ,
గోవర్ధనగిరి మా కొండలు అన్ని పెట్టుతున్నారులే, ఆ స్టోరీ ఇక్కడ వచ్చేస్తారు.
ఆ,
అది వచ్చేసి అది గోవర్ధనగిరి పెడుతున్నారులే, అది ఆ స్టోరీ ఇక్కడ పెట్టించేస్తున్నారు. అంటే కృష్ణుడు ఒక చెయ్యిలో పెడుతున్నారు, అంటే గోవర్ధనగిరి మౌంటైన్ అటు పెడుతున్నారు.
ఆ, ఆ, ఆ,
అంటే లోపల అన్ని విలేజ్ వాళ్ళు అన్ని స్టేయింగ్స్ చేస్తున్నారు.
ఆహా, ఆ.
ఇదే పక్కాలో ఆ బలరామన్ ఉంటారు.
బలరాముడు,
ఇది అవరు కృష్ణుడు బ్రదర్, కృష్ణర్ ఫాదర్ వాసుదేవన్, కృష్ణర్ మదర్ యశోద ఉంటారు.
యశోద.
ఇది మొత్తం thousand four hundred years old అండి.
ఉమ్,
అదే మొత్తం శిల్పాలు మొత్తం thousand four hundred years old. ఇదే రూపు సెవెన్ హండ్రెడ్ ఇయర్స్ ఓల్డ్. రూపు ఇప్పుడు సెవెన్ హండ్రెడ్ ఇయర్స్ ఓల్డ్ చెప్తున్నారు. ఐదు మంటపంగా ఉంటుందా, అదే ఐదు మంటాలు మంటపంగా ఉంటుందని ఫైవ్ పాండవ కేవ్ టెంపుల్ని చెప్తున్నారు.
ఉమ్,
ఇక్కడ ఫైవ్ పాండవాస్ రాలేదు, ఓన్లీ ఇమాజినేషన్.
ఉమ్,
ఇది ఇక్కడ ధర్మ భీమ నకుల సహదేవన్ అన్ని మంటపంగా ఒక్కొక్క మంటపం ఉంటుంది అలా చెప్తున్నారు, ఇమాజినేషన్ స్టోరీ.
ఉమ్.
ఇది అన్కంప్లీటెడ్ రాకెట్ కేవ్ టెంపుల్ అండి. ఇంటే గుడి మోడల్కే చెక్కినారు, ఆ లోపల வந்து ఏమి శిల్పాలు ఏమి లేదు.
అన్కంప్లీట్. ఆ,
చెక్కినారు సిక్స్ హండ్రెడ్ సెవెంటీ టూలో వర్క్ స్టార్ట్ చేసినారు, సెవెన్ హండ్రెడ్లో వర్క్ ఫినిష్ చేసినారు. అది ఆ ఫినిషింగ్లో అని ఫైటింగ్ వస్తుంది, పల్లవ కింగ్ పులిగేసి ఫైటింగ్ వస్తున్నది, స్టాప్ అయిపోయింది వర్క్.
ఓకే.
ఇది unfinished cave temple,
Unfinished.
hard granite ఇది. ఇది సిసల్ అండ్ హ్యామర్ పెట్టి పని చేస్తున్నారు. ఇప్పుడు దేవుడు పనిచేస్తే రాయి వేరు, ఇది వేరు రాయి వేరు.
Switzerland.
ఇది గడ్డి రాయి అని శిల్పాలు అన్ని ఫోర్ టైపులో పనిచేసినారు. ఇదే ఫస్ట్ గుహాల టైపులో చూసినాం. ఫస్ట్ అది ముందుగా రథాలు చూసినావు. ఇదే గుహాలు second one.
ఫైవ్ రాదా?
Third one bas relief బ్యానల్ టైపుల శిల్పాలు చెక్కినారు. ఒకే బ్యానల్ టైపులో బేసరలీఫ్ మోడల్లో చెక్కినారు.
ఓకే.
ఇదే నంబర్ టూ ప్లేస్లో ఉంటుంది.
ఇది
ఒకటే మహాబలిపురం, ఒకటే కంబోడియా అంకోర్ వాట్లో ఉంటుంది, ఇండోనేషియాలో ఉంటుంది, కంబోడియా అంకోర్ వాట్లో ఉంటుంది.
ఓకే. ఈ సెకండ్ ప్లేస్లో
ఆమె ఇది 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 వచ్చేసి పల్లవ రాజ్యాలే చెక్కినది మహేంద్ర నరసింహవర్మన్. అదే సేమ్ మగ సూర్యవర్మన్ పల్లవ రాజ్యాలే చెక్కినది ఇండోనేషియా కంబోడియా కంబోడియా అంకోర్ వాట్లే అన్ని. అది థౌసండ్ ఇయర్స్ ఓల్డ్, ఇది thousand four hundred years old, fourteen hundred years ఇది ఓల్డ్, అది థౌసండ్ ఇయర్స్ ఓల్డ్.
fourteen hundred years old.
ఇదే అర్జునుడు తపస్సు అని చెప్తున్నారు. అర్జునుడు ఎక్కడ ఉంటారు అంటే గుడికి పైన ఒక పెద్దవాళ్ళు, అదే అర్జునుడు తపస్సు హిమాలయ తపస్సిస్తారు. అక్కడ పాశుపత ఇస్తారు, ఇచ్చేస్తారు పాశుపత. అదే ఇక్కడ పెద్ద స్టాచ్యూస్ ఉంది దేవుడు శివుడు. శివుడు వచ్చేసి అట్లే పాశుపత అస్త్రత ఇచ్చేస్తారు.
ఓకే.
అది పైన ఉంటుంది, రౌండ్ గాడ్ ఉంటుంది. అవరే చంద్ర భగవాన్, మూన్ గాడ్.
చంద్ర భగవాన్.
ఇక్కడ సూర్య భగవాన్ సన్ గాడ్ ఉంటారు. ఇక దేవాస్, గణరాజ్, డమ్మీ గాడ్స్ అన్ని బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు అర్జునుడు.
ఓకే.
ఒక టెంపుల్ ఉంటుంది, అది విష్ణు గుడి అండి. అది విష్ణు గుడి.
కింద
అది పెద్దవాళ్ళు ద్రోణాచార్య, పాండవాస్ అండ్ కౌరవాస్ గురు టీచర్ ద్రోణాచార్య, అది రిషి అటు ఉంటారు.
ఋషి.
అటు మొత్తం శాండ్ కవర్ చేస్తుంది, రాయి మొత్తం కవర్ అయిపోయింది. అదే బ్రిటిష్ గవర్నమెంట్ రెండు వందల సంవత్సరాల ముందుకే అది రెన్యువల్ చేస్తున్నారు. రెన్యువల్ చేస్తున్న టైంలో అది త్రీ హెడ్ హట్ చేస్తున్నారు.
కట్స్ కట్ చేశారు. What is this place actually?
రాలేదు, ఓన్లీ ఇమాజినేషన్ స్టోరీ. భగీరథ వచ్చేసే టైంలో గంగ నీళ్ళు వస్తాయి. గంగ నీళ్ళు వచ్చేసే టైంకే అదే వర్షాల నీళ్ళు వస్తున్నారు నేచురల్కే. ఇప్పుడు అది క్లోజ్ చేస్తున్నారు ఏఏసీ గవర్నమెంట్, అదే వేస్ట్ వాటర్ వచ్చేస్తుంది.
ఓకే.
అదే లోపల నాగరాజ, నాగరాణి, నాగకన్యకెல்லாம் వస్తున్నారు. ఇక్కడ elephant, Ayodhya elephant and drinking the water.
Okay.
అది అది పక్కన ఒక గే క్యాట్ ఉంది చూడండి, Blind old cat, అది Blind cat.
Cat. Okay.
అదే మెడిటేషన్ చేస్తున్నారు. అది మెడిటేషన్ చేసిన టైంలో రేట్ ఎలా వస్తుంది. అది బిల్లి పక్కలో ఉంటుంది, ఎలిగాలా వస్తుంది.
Right right.
అది ఎలిగాల ఒకరొకటే తింటున్నారు. అదే అది స్టొమక్ ఫుల్గా ఉంటుంది చూడండి.
అవునవును.
అదే real meditation Arjuna stomach is వేకెంట్గా ఉంటుంది.
ఓకే ఓకే.
ఇదే ఫాల్స్ మెడిటేషన్ అండి.
ఇదే ఇక్కడ చింకా ఉంది చూడండి, రెండు చింకా.
అవునవును.
చింకా వచ్చేసి నైన్టీన్ సెవెంటీ ఫోర్లో ఇందిరాగాంధీ వచ్చేస్తారు, prime minister, old prime minister.
హ్మ్.
అన్ని శిల్పాలు బాగుంటుంది.
హ్మ్.
పది రూపాయల నోట్ల ప్రింట్స్ చేసి ఆర్డర్ పెడుతున్నారు.
హ్మ్.
నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఆ నోటు వస్తున్నారు.
హుహు.
ఇదే nine meter height, twenty seven meter length, నూట యాభై మూడు శిల్పాలు ఉంటుందండి.
ఓకే. ఓకే.
ఇదే అర్జునుడు తపస్సు అని చెప్తున్నారు, Arjuna of finance. Butter ball అని చెప్తున్నారు. కృష్ణ వెన్న ముద్ద రాయి, కృష్ణ వెన్నే తింటున్నారు, ఒక ట్రాప్ అట్ట పెడుతున్నారు, అటు వస్తుంది imagination. The natural stone, many years, no thousand years, no two thousand years, many years in the standing position. అటే ఉండాలా స్టాండింగ్లో, ఆ పొజిషన్లో మొత్తం ఉండాలా. ఇదే ఆర్కియాలజీ ఆఫ్ సర్వే ఆఫ్ India ఏం వెయిట్ చేస్తున్నారంట, రెండు వందల యాభై టన్ ఉండాలా అని చెప్తున్నారు అప్రాక్సిమేట్ వెయిట్. ఇది ఆరు meter height, five meter length ఉంటుంది. బాటమ్ వన్ పాయింట్ టూ మీటర్స్లో బాటంలో అది టచింగ్లో ఉంటుంది. ఇదే టూ హండ్రెడ్ ఇయర్స్, రెండు వందల సంవత్సరాల ముందుకే బ్రిటిష్ గవర్నమెంట్ యోచన చేస్తున్నారు, ఇది డేంజర్గా ఉంటుంది. ఇది ఏళ్ళు యానాలు కట్టి ఇచ్చేస్తున్నారు, రాలేదు.
ఆహా.
అట్టే స్టాండింగ్ పొజిషన్లో ఉంటుంది, రాలేదు.
వెయ్యి వెయ్యి ఏనుగులు పెట్టి గుంజాడు ట్రై చేశారు, రాలేదు. Okay okay.
Bullet in the seven elephant అవి రాలేదు. ఇది నేచురల్ స్టోన్. ఇది సైక్లోన్, ఎర్త్ క్విక్, సునామీ ఏమి టచ్ ఆగలే, అట్టే ఉంటుంది. ఇది really I Krishna blessing to Krishna butter ball, వెన్న ముద్ద రాయి, కృష్ణ వెన్న ముద్ద రాయి. ఇక్కడ భీమా రాలేదండి. ఇది నేచురల్ స్టోన్. ఈ లోపల అప్పుడు టైంకి కొలిమి రెడీ చేసినారు, టూల్స్ రెడీ చేసినారు, ఫైర్స్ ఇస్తే. ఇది ఓల్డ్ టైంలో ఏమి మిషన్ గన్ను ఏమి లేదు, డ్రిల్లింగ్ మిషన్ ఏమి లేదు. Only chisel and hammer holes పెడుతున్నారు. త్రీ ఇంచ్ హోల్స్ పెట్టి ఆ లోపల కట్టలు పెడుతున్నారు, టైట్గా కట్టలు పెట్టి హాట్ వాటర్ పెడుతున్నారు. ఎవ్రీ డే హాట్ వాటర్ పెట్టేసిస్తా ఉంటే రాయి కట్ట అయిపోయింది. పది రోజులు పదిహేను రోజుల రాయి మొత్తం బ్రోకన్ అయిపోయింది. ఈ రాయి ఆ షోర్ టెంపుల్ కట్టించేస్తున్నారు.
ఆహా, ఉమ్.
इससे क्या पानी डालते हैं?
लक, एक लकड़ी लगा के उसके अंदर गरम, उसका ऊपर गर्म पानी लगाते रहता, तो इन उबलता, तब उबल के इन क्रैक हो जाता।
हाँ हाँ, तो तब आराम से कर सकते।
టెన్ డేస్
हाँ, तो
हाँ,
To to break the to break
दस पंद्रह, हाँ, yes yes
to break the rock.
the rock, they use this technique.
yes, हाँ,
Oh my God, बड़े इंटरेस्ट।
Yeah, I'll show it to Rakesh.
जैसा हम इ- इसको पानी लगते लगते ऐसा होता ना, ऐसा।
हाँ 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 हाँ।
తిరుమూర్తి టెంపుల్ ని చెప్తున్నారు. తిరుమూర్తి ఇంట three main god,
Trimurti Trimurti. Hmm.
generator, operator, destroyer. Generator, operator, destroyer temple ని చెప్తున్నారు. ఇదే తిరుమూర్తి. లాస్ట్ గా చూస్తా ఉంటే బ్రహ్మ ఉంటారు, సెంటర్ గా శివ ఉంటారు, ఫస్ట్ గా విష్ణు, ముందుగా మహిషాసుర మర్దిని టెంపుల్ ఉంటుంది. అదే అదే Tirumurti, Shiva, Brahma, Vishnu, generator, operator, destroyer. అయ్యే first letter G O D, God.
हाँ हाँ Generator, operator, destroyer, G O D God, G O D God.
ఆ త్రిమూర్తులు అని అంటే
Generator generate చేస్తాడు, ఆపరేట్ చేస్తాడు, డిస్ట్రాయర్.
G O D God.
బాగుంది. జి అంటే Vishnu,
Operator Vishnu, generator Brahma.
Brahma Brahma Vishnu Mahesh.
Brahma. Right, correct Correct.
అయినా వరాలు ఇస్తాడు ఆయననేమో.
Thousand four hundred years ముందుగే ఎవరెవరు ఏం పని చేస్తారో அவர் పిల్లలు అదే పని చేస్తున్నారు.
వాళ్ళ పిల్లలు కూడా అదే.
ఆమా ఆవిడ వచ్చేసి వ్యవసాయ పని చేస్తారన్నా వ్యవసాయ పని చేస్తారు, కార్పెంటర్ పని చేస్తారన్నా కార్పెంటర్ పని చేస్తారు, కార్పెంటర్ పని చేస్తున్నారు, డాక్టర్ అంటే డాక్టర్ పని చేస్తున్నారు, శిల్పాలు పని చేస్తారు, పిల్లలు కూడా శిల్పాలు పని చేస్తారు. ఇది పిల్లలు చెక్కిందని చెప్తున్నారు. ఇదే ఫారెస్ట్ అనిమల్ మోడల్కే ఉంటుంది, ఎలిఫెంట్, పికాకు, మంకీ అన్నీ. అది వర్షాలు వచ్చేస్తూ ఉంటే నీళ్ళు అట్టే వస్తుంది, నే ఫాల్స్ టైపులో నీళ్ళు వస్తుంది. డైరెక్ట్గా ఒక ఫారెస్ట్లో ఎట్లా అనిమల్ ఉంటారో అట్లా టైప్లో ఉంటుంది.
అక్కడ వాటర్ ఫాల్స్ కూడా.
ఇది అవరికి ఏజ్ ఉంది ఎనభై ఐదు అయింది. అరవై ఎనిమిది సంవత్సరాలు ఇక్కడ వ్యాపారం చేస్తున్నారు. మహాబలిపురంలో పెద్దవాళ్ళు అవరి. మహాబలిపురంలో ఏఎస్ఐలో లోపల వచ్చేసి అప్పుడు లేని నేను ఇక్కడ ఊరికి ముప్పై ఏడు సంవత్సరాలు అయింది. ముప్పై ఏడు సంవత్సరాలు వ్యాపారం చేస్తున్నారు. ఆవిడ ముందుకెళ్ళింది అరవై ఐదు సంవత్సరాలు వ్యాపారం చేస్తున్నారు. మీరు ఏదైనా పర్చేస్ చేస్తామంటే ఆవిడకి హెల్పింగ్ అయింది. ఆవిడకి ఎవరైనా ఏదైనా ఒక వ్యాపారం చేస్తామంటే ఇస్తుందండి, ఒకే రాయిలో పనిస్తుంది. ఆ పైన స్టా స్టార్ట్ చేసి కిందగా వచ్చేస్తున్నారు. ఇప్పుడల్లా శిల్పాలు పనిచేస్తారు, కిందకి పైన వెళ్తున్నారు. అది అప్పుడు పైన కిందగా వచ్చేస్తున్నారు.
ఉమ్.
ఇదే வந்து పైన బుద్ధిక్ స్టైల్లో పనిచేస్తున్నారు. బుద్ధిస్ ఇక్కడ బుద్ధిజం స్టైల్, ఇక్కడ పైన వచ్చేసి బుద్ధిజం స్టైలు, సెంటర్ ఉంది ద్రవిడియన్ స్టైల్.
ఆ.
ద్రవిడియన్ స్టైల్నా సౌత్ ఇండియన్, ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటకలో గుడి ఎలా అటే స్టైల్లో ఉంటుంది ద్రవిడియన్ స్టైల్. The column Roman కాలం. அந்த பில்லேஸில் లయన్ ఉంటుంది.
ఉమ్.
అది పల్లవ కింగ్ అవరు సింపుల్ లయన్ లయన్ పెడుతున్నారు.
ఉమ్.
అది లోపల గణేశ్వరు ఉంటారో గణేశ్వరు అవరు అది ముందుకే పల్లవ రాజాలు చెక్కిన టైంకి శివుడే ఉంటారా అవరు.
ఉమ్. ఇదంతా ఒకటే రాయి.
ఇది ఒకే రాయి, ఒకే రాయిలో పనిచేస్తుంది. ఇదే రథాల టైపు.
ఉమ్.
ఇప్పుడు ఐదు రథాలు చూస్తున్నా అదే టైపులో ఇది పనిచేస్తున్నారు.
ఆ, ఆ. ఉమ్.
ఇదే thousand four hundred years old.
దేవుడు ఏ దేవుడు?
ఇదే ఇప్పుడు గణేశ్వరం ఉంటారు లోపల. గణేశ్వరం వెస్ట్ వ్యూలో ఉంటారు. అన్ని టెంపుల్ ఈస్ట్ వ్యూలో ఉంటారా, ఇది వెస్ట్ వ్యూలో ఉంటారు.
ఉమ్. ఉమ్.
విష్ణు పది అవతారం చేస్తున్నారు. ఏమో fish, tortoise, the wild boar.
Simha and Vamana, Parashurama, Rama, Balarama, Krishna and కల్కి. లాస్ట్ జోన్ కల్కి. ఇదే మూడవది అవతారం వరాహ అవతారం. వరాహ అవతారం లోపల ఆయన తీసుకుని వెళ్తున్నారు అసురు కదా, అదే తీసుకుని వస్తున్నారు. ఇదే భూదేవి, భూదేవి తీసుకుని వస్తున్నారు. ఆదిశేషన్, ఇది సాధుకలు అన్ని సాధుస్ వస్తున్నారు. అట్లా మూన్ గాడ్ ఉంటది, ఈ పక్కన సన్ గాడ్ ఉంటది. ఇక్కడ బ్రహ్మ సరస్వతి అన్ని బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. ఇది వరాహ అవతారం, వరాహ అవతారం విష్ణువుడి థర్డ్ ఇంకార్నేషన్. ఇది శ్రీదేవి గజలక్ష్మిని చెప్తున్నారు. అటు లోటస్ లో కూర్చున్నారు. ఇది శ్రీదేవి అండి. గజలక్ష్మి అదంటే లోటస్ లో అట్లా కూర్చున్నారు. అదే మనీ గాడ్ మహాలక్ష్మి. ఇక్కడ దేవుడు the fifth incarnation Vamana Avatar, విష్ణువుడి fifth incarnation. అదే త్రీ ఫీట్ ల్యాండ్ అడుగుతున్నారు. మహాబలి చక్రవర్తి త్రీ ఫీట్ ల్యాండ్ ఇచ్చేస్తున్నారు. ఒక ఫీటు ల్యాండ్ కవర్ చేస్తారు, ఒక ఫీట్ ఆకాశ కవర్ చేస్తారు. థర్డ్ ఫీట్ నేను చేయలే పెట్టాను నేను పెట్టినారు. అదే ఆ స్టోరీ ఇటు పెట్టినారు. ఇక ఈ పక్కల పార్వతీదేవి, పార్వతీదేవి అట్లా లయన్ అవరి సింపుల్ ఉంటుంది. ఇదే ఓన్ సాక్రిఫైస్. దాని సాధుకల్లా అప్పుడల్లా ఓన్ పార్వతీదేవి బ్లెస్సింగ్ చేయలేదంటే ఓన్ సాక్రిఫైస్ అవరే అవరికి సాక్రిఫైస్ చేస్తున్నారు. అదే అప్పుడు పార్వతీదేవి వచ్చేసి బ్లెస్సింగ్స్ ఇస్తారు.
ఆ రోజు బ్లెస్సింగ్ చేయలేదని తాను తాను నరికేసుకున్నాను. ఇది వచ్చేసి షోర్ టెంపుల్. ఇది సముద్రపు ఒడ్డున పదమూడు వందల సంవత్సరాల క్రితం, అంటే ఎయిత్ సెంచరీలో పల్లవరాజులు నిర్మించిన టెంపుల్ ఇది. దీని ప్రత్యేకత ఏంటంటే ఇది సముద్రపు గాలులు, ఉప్పు నీరు, ఆ వాతావరణం తట్టుకుంటూ కూడా ఇన్ని సంవత్సరాలు ఇంతే గట్టిగా నిలబడి ఉండటం దీని ప్రత్యేకత. అండ్ లోకల్ వాళ్ళ విశ్వాసం ప్రకారం ఇక్కడ ఇంకొక సెవెన్ టెంపుల్స్ ఇలానే, అంటే మొత్తం సెవెన్ టెంపుల్స్ ఉంటాయి. అందులో ఒకటి రెండు వేల నాలుగు సునామీలో బయటకు వచ్చింది. మిగతా ఆరులో సముద్రంలో మునిగిపోయినాయని బాగా గట్టిగా నమ్ముతారు. That's all for this video. Video నచ్చితే మీకు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.